ఎందుకు వెళ్తాను నేను? నేను వెళ్ళను.
ఓకే.
వాల్మీకి Ramayanam అయోధ్యకాండ 109వ అధ్యాయం 34వ శ్లోకం. అక్కడ ఉన్నదంటే నేను ఒకటి చదివి వినిపిస్తాను. బుద్ధుడు చోరుని వంటి వాడు, అతడు నాస్తికుడని తెలుసుకొనుము. అందుచే అతడు ప్రజలకు శంకాపాత్రుడు, పండితుడు, ఎన్నడను నాస్తికునితో సంబంధము ఉంచుకొనరాదు.
ఎవరు ఎవరితో చెప్తున్నారు ఈ లేఖనం? ఈ లేఖనం ఎవరు ఎవరితో చెప్తున్నట్టుంది?
ఇది రాముడు చెప్తున్నాడు. రాముడు చెబుతున్నటువంటి మాట, బుద్ధుడు చోరుని వంటి వాడు, చోరుని వంటి వాడు అంటే దొంగ, బుద్ధుడు దొంగ అని చెప్తున్నాడు ఇక్కడ.
బుద్ధుడు ఎప్పటికీ బుద్ధుడు.
తర్వాత అతడు నాస్తికుడు అని తెలుసుకున్నాము.
బుద్ధుడు ఇప్పుడు బుద్ధిజం బుద్ధుడు ఆ బుద్ధుడే కదా మీరు చెప్తున్నారు.
బుద్ధుడు నాస్తికుడు అతని గురించి రాసింది దాంట్లో.
ఓకే.
మరి Ramayanam ఎప్పుడు రాశారని మీరు అంటున్నారు కదా, Ramayanamలో బుద్ధుడి ప్రస్తావన ఉంది కదా, మరి ఎప్పుడు రాశారు అనుకోవచ్చు దీన్ని మీరే చెప్పండి.
బుద్ధుడికి అర్థం మీరు అంటున్నారంటే ఈ బుద్ధ గురించి చెప్తున్నారు.
ఏ బుద్ధుడి గురించి?
మీరు ఇప్పుడు చెప్తున్న బుద్ధిజం గురించి పుట్టినటువంటి బుద్ధుడు గురించి.
బుద్ధుడు అని స్పష్టంగా రాసి ఉంది అక్కడ.
బుద్ధుడి కాలమాన పరిస్థితి ఏంటి? ఎప్పటికి ఎన్ని ఇయర్స్?
క్రీస్తు పూర్వం 5వ శతాబ్దం.
5000 సంవత్సరాల పురాణం సార్.
అందరికీ జై శ్రీరామ్. ఇది సిగ్నేచర్ స్టూడియో వీడియో. ఇది అందరూ సిగ్నేచర్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఉంటాయి ఇందులో. మన హిందువుల కోసం బాగా కృషి చేస్తున్నారు వీళ్ళు. మంచి మంచి డిబేట్లు ఇట్లా బేకుప్పకాలందరినీ ఎత్తుకొచ్చి వాళ్ళ బండారం బయట పెడతా అంటారు వీళ్ళు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికి అర్థమయ్యే విధంగా వీడియోలు చేస్తారు. ఇంకో విషయంలోకి వెళ్తే సాయిబాబా, ఈ సాయిబు పేరు కాదు, సాయిబు పేరు సాయిబాబా. వీళ్ళు ఇప్పుడు మన లోకల్గా పెట్టుకున్నారు. సాయి అని ఎవరిని అంటారో శ్రీ మహావిష్ణువు అంటారు మార్కండేయ పురాణంలో. వటపత్ర సాయికి వరహాలాలి, గుర్తుపెట్టుకునే పాట. వటపత్ర సాయికి వరహాలాలి. మార్కండేయ పురాణంలో ప్రళయం వచ్చినప్పుడు మార్కండేయుని కాపాడడం కోసం ఆ రావ్యాకి మీద 3 నెలల కన్నా తక్కువ వచ్చిన పిల్లోడుగా వచ్చి ఆయన మింగేసి ఆయన లోపల మళ్ళా వేరే ప్రపంచం ఉందని మార్కండేయ చెప్తాడు అదంతా. ఇంకొకటి వచ్చేసి హనుమంతుడు, తులసిదాస్ గారు హనుమాన్ చాలీసాలో సాయి అని పిలుస్తాడు. ఎవరిని? హనుమంతుల వారిని. జై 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 హనుమాన గోసాయి అని. అంటే హనుమంతుడు శ్రీ మహావిష్ణువు కన్నా ముందు వచ్చినాడు ఈ సాయిబు. ఈ సాయిబు పేరు ఇప్పుడు సాయి ఆ పేర్లు వాళ్ళు పెట్టినారంటే సాయి అని పిలిచినట్టు ఈ సాయిబుని పిలిచినట్ట, లేదంటే ఈ సాయిబు పుట్టినాక ఆ గ్రంథాలు రాసినట్ట.
ఏం చేయాలి ఇట్లా వాళ్ళని పీడిఎఫ్ బ్యాచ్ని? ఇంకొకటి వీడు చెప్పే సమాజ సందర్భం ఏందో నేను చెప్తా చూడు. శ్రీరాముల వారు వీడు నింది వేసేది శ్రీరాముల వారి పైన. శ్రీరాముల వారు బుద్ధుడిని దొంగ అన్నాడు అనేసి. బుద్ధుడు ఎప్పుడు శ్రీరాముడు ఎప్పుడు అది పక్కన పెట్టండి. ఇది కలియుగము, అది త్రేతాయుగము. రాముడు చెప్పినట్టు చెప్తాడు, రాముడి మీద నిందేస్తాడు. రాముడు అబద్ధం చెప్తాడు, తప్పు చెప్తాడు, మోసం మాటలు చెప్తాడు అన్నట్టు. బుద్ధుడు దొంగ, బుద్ధుడు చోరుడు, ఇంకా బేకూపు కూడా ఇట్టన్ని అన్నాడు రాముడు బుద్ధుణ్ణి అని చెప్తాడు. ఇది నిజమా అబద్ధమా ఇప్పుడు తెలుసుకుందాం. మీరే ఏం చేస్తారో కామెంట్లు పెట్టండి. వాడిని ఏం చేయాలన్నా రాముడు ఇలాంటి వాళ్ళకి ఏం శిక్ష వేయమని చెప్పినాడో కూడా చెప్తా. మర్యాద పురుషోత్తముడు, 16 సుగుణాలు ఉన్నాయని బ్రహ్మదేవుడు, విష్ణువు, ఈశ్వరుడు, ముక్కోటి దేవతలు కోరి ఏరి కోరి ఈ భూమండలం మీద రాముడిని ఈ మర్యాద పురుషోత్తముడు అని కీర్తించినారు. 16 సుగుణాలు ఉన్న చిన్న మచ్చ కూడా లేదు ఆయన ప్రవర్తనలో జీవితం అంతా అనేసి. అలాంటి దేవతలే ఒప్పుకున్న ఒక చక్రవర్తిని ఈడు చూడు ఏం మాటలు మాట్లాడుతున్నా. ఆయన పేరు పలికే అర్హత కూడా లేదు దీనికి. రామ అనే పేరు పలికే అర్హత కూడా లేదు దీనికి. ఈయన బైబిల్లోనే రామ అనే పేరు ఉంది, నేను చూపిస్తా రామ అనే పేరు బైబిల్లో. ఏమైపోతాడు వీడు? ఊరేసుకుని చచ్చిపోతాడా? బైబిల్లో రామ అనే పేరు నేను చూపించా. ఇంకా సందర్భం చెప్తా చూడండి మిత్రులరా. రాముడు అరణ్యానికి పోయినప్పుడు దశరథ మహారాజు చచ్చిపోతాడు. ఆయన కర్మకాండ అంతా చేసేసిన తర్వాత దినం అయిపోకముందే ఆయన బూడిచేసి నలపాలు పోసేసి మళ్ళా అరణ్యానికి పోతారు. రాముడు మనసు మార్చి మళ్ళీ అయోధ్యకు తీసుకొద్దాము అనేసి దశరథుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, మంత్రులు, రాజపరివారం అంతా పోతారు. ఆడికి పోయి రామునితో మాట్లాడతా ఎవరెవరు వంతు వచ్చినప్పుడు వాళ్ళ మాటలు చెప్తారు. రాముడు మనసు మార్చి మళ్ళీ తీసుకురావడానికని. ఆ సందర్భంలో ఒక మంత్రి జాబాలు, ఆ జాబాలు అనే పేరు అనుకుంటా, జాబాలు ఆయన మంత్రికి, దశరథ మహారాజు మంత్రులలో ఒక మంత్రి ఆయన, జాబాలు అనే మంత్రి. ఆయనను తీసుకొచ్చి ఆయన వంతు ఆయన చెప్తాడు, మాట్లాడతా రామునితో, రామా మీ నాయన మాట వదిలేయి, ధర్మం లేదు తొక్కా లేదు, నువ్వు వచ్చి రాజ్యం మేలుకో, ఎవరన్నా ఇట్లా పనులు చేస్తారా అని మనకు పెద్దోళ్ళు ఎట్ట చెప్తారు. అది ఇది ధర్మం అది ఇది పట్టుకుని పీకులాడుతా అంటే ఎట్లా పెళ్ళాం బిడ్డలు చెప్పకుండా ఏదో ఒక పని చేసి బతకరా అంటారు. ఆ రకంగా చెప్తాడు. అప్పుడు రాముడు ఏం చెప్తాడంటే, బుద్ధి బుద్ధి తెలివి, చదువు, ఈ మూడు ఉండేటాన్ని బుద్ధిమంతుడు అంటారు. బుద్ధి ఉండి, బుద్ధి అంటే ఆ సంస్కృతం బుద్ధి అంటే టాలెంట్, తెలివి. తెలివి గుర్తుపడి తెలివిని బుద్ధి అంటారు. తెలివి ఉండి బాగా చదువుకొని మంచి పనులే చేయాలి, మంచి మాటలే చెప్పాలా, మంచి చేయమనే చెప్పాలా. ఆ బుద్ధి ఉండి తెలివి ఉండి, బుద్ధి తెలివి ఉండి బాగా చదువుకొని అన్నీ చేసి చెడు పనులు చేయకూడదు. ఆ తెలివితో బాగా చదువుకొని చెడు పనులు చేయడం మొదలు పెట్టినారనుకో, ఎవరికి దొరకకుండా ఎన్ని చెడు పనులన్నీ చేసుకుంటారు, దొరకకుండా ఎవరికి కంటపడకుండా చెడు చెడ్డ చెడ్డ పనులన్నీ చేసుకుంటూ పోతుంటారు, నేరాలు కొరాలు చేసుకుంటూ పోతారు దొరకకుండా తెలివిగా. అర్థమైందా? ఇంకొకటి ఏంటంటే తెలివి ఉండి బాగా మాట్లాడగలిగి ఆ తెలివితో మాట్లాడగలిగే వాళ్ళు మంచి పని చేసేటోని కూడా నువ్వు చేసేది మంచి పని కాదురా చెడ్డ పని అని వాళ్ళ మాటల చాతుర్యంతో మంచి పని అని దిమ్మిని బొమ్మిని చేసి వాళ్ళు మంచి పని చేసేట్టుకుని చెడగొట్టేసి చెడు పని లేక మళ్ళీ ఇచ్చేస్తారు వాళ్ళు. ఈడు చేస్తాడు సాంబశివరావు. బాగా బతికేటోళ్ళందరినీ మీరు అది బతకకండి, మా దరిద్రం దగ్గర రానని పిలిచిపోతున్నా వాని మాటలతో ఆ రకంగా చేసేటోళ్ళు అనమాట. బుద్ధుండి చెడు మార్గాన్ని చూపి చెడు మార్గంలో నడిచేటోన్ని, మంచి మార్గంలో ఉండని చెడు మార్గంలోకి లాక్కొచ్చేటోన్ని, వీళ్ళందరినీ వీళ్ళందరికీ బుద్ధి ఉండేటోడు, బుద్ధి చెడు మార్గంలో నడిచేటోన్ని బుద్ధుడు ఆ సందర్భం అది. అప్పుడు రాముడు చెప్తాడు, చెడు మార్గంలో నడిచేటోన్ని తప్పులు తెలివిగా తప్పులు చేసుకుంటే పోతాడు దొరకకుండా అట్టటోని పట్టుకొని చంపేయాలని చెప్తాడు, ఉరి తీసేయాలని చెప్తాడు. సాంబశివరావుని అదే పని చేయాలి, ఉరి తీసేయాలి, దరిద్రం పోతుంది భారతదేశానికి. చెడు పనులు చేసి తెలివైనోడు మంచి పనులే చేయాలి, 10 మందికి పనికొచ్చే పనులే చేయాలి. అప్పుడు తర్వాత నేను తండ్రి మాటకు విలువిచ్చి తండ్రి మాట మీద విలువిచ్చి బతకడం ధర్మం. తండ్రి మాట ప్రకారం బతకాల ధర్మం. తండ్రి మాటను గౌరవించి అడవులకు వచ్చిన వేదం ప్రకారం ధర్మం ప్రకారం నేను బతుకుతాను. నువ్వు నన్ను తండ్రి మాటను విలువ ఇవ్వద్దు, వేదానికి విలువ ఇవ్వద్దు, ధర్మానికి విలువ ఇవ్వద్దు, నువ్వు రాజ్యం వచ్చి ఏలుకో అని చెప్తాను కాబట్టి నువ్వు పోయి, సారీ ఫ్రెండ్స్, దోస్త్ మిత్రులు ఎవరెవరో డిస్టర్బ్ చేస్తాను అన్నమాట వాటికి. నువ్వు నన్ను రమ్మని పిలుస్తున్నావు కదా రాజ్యానికి, అది తప్పు. తప్పు చేసినట్టు తెలివితో, నీ తెలివితో నన్ను మార్చేదానికి ప్రయత్నం చేస్తున్నావు కదా, ఆ తెలివి ఉండి చెడు మాటలు చెప్తున్నా కూడా మామూలుగా అయితే నిన్ను గురి తీయాలా. నువ్వు నన్ను నా మీద ప్రేమతో ఏదో ఒకటి చెప్పి రాజ్యానికి తీసుకోవాలని చెప్తున్నావు కాబట్టి నీకేమి శిక్ష లేదులే అని చెప్పి ఆ జాబాలికి చెప్తాడన్నమాట రాముడు. ఆ సందర్భం అది. ఆ జాబాలి ఏమన్నా బుద్ధుడా, లేకపోతే ఆ రాముడు చెప్పిన తెలివైనోడు ఏమేం పనులు చేస్తాడో, తెలివైనోడు చెడు మార్గంలో నడిచినాడో తెలిస్తే వాడిని చంపేయాలని చెప్పినాడు, అది బుద్ధుని గురించి చెప్పిందా? ఏం చేయాలో మిత్రులారా మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఈయన ఏం చేయాలో చెప్పండి.
బుద్ధిజము. అట్లాంటి అది కూడా టాలీ అవ్వదు. చూడండి, how many years old బుద్ధి?
బుద్ధుడు ఎప్పటి నుంచి ఉన్నాడు?
మీరు చెప్పండి, బుద్ధుడు పుట్టిన కాలమానం పరిస్థితి ఏంటి?
అట్లా కాదండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఐదు బుద్ధుడు 5000 సంవత్సరాల క్రితం పుట్టాడా?
వీర్యం అంటారు.
బుద్ధుడు ఏ డేటు పుట్టినాడో తిథి, నక్షత్రము, మాసము, సంవత్సరము అన్నీ ఉన్నాయి. రాముడు ఏ డేటు పుట్టినాడో, ఏ టైంకు పుట్టినాడో, ఏ మాసంలో నెలలో పుట్టినాడో, ఏ సంవత్సరంలో పుట్టినాడో, ఏ యుగంలో పుట్టినాడో కూడా ఉంది. పుట్టినరోజు డేట్తో సహా. ఇవాళ మాదిరి ఏలాడ పెన్నికి మాదిరి తాడు పెట్టి లేకుండా పుట్టినాడా మన దేవుళ్ళు ఏమన్నా? ఓకే మిత్రులారా, అందరికీ జై శ్రీరామ్. నాకు టైం అయిపోయింది, బాగా రాత్రి అయింది, నేను పండుకుంటా. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలో మీరు కామెంట్ చేయండి. నా పిచ్చి పడుతుంది ఇట్టోళ్ళందరూ చూసి. ఏంది పీడిఎఫ్ పట్టుకొని వచ్చేది, ఎవడో రెండు ముక్కలు పంపిస్తారు, ఆ ముక్క పట్టుకొని వచ్చేది ఎగిరేది ఎగిరేది. అన్న సిగ్నేచర్ అన్న, నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు, ఇట్లా దరిద్రాన్ని తీసుకొచ్చి బయట ప్రపంచానికి చూపించి వీడు ఏమో అపర మేధావు లెక్క ఫీల్ అయిపోతాడు అన్ని వీడియోలు చూసి. ఇప్పుడు ఈ మేధావితనం ఏందో ఇప్పుడు తెలుస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.